Venkatesh temples and travel ఛానల్కి స్వాగతం. ఈరోజు పర్యటనలో భాగంగా నిమ్మాడలో ఉన్నటువంటి వాటర్ వరల్డ్కి రావడం జరిగింది. ఈ వీడియోలో పూర్తి రివ్యూ ఇవ్వడం జరుగుతుంది. చివరి వరకు ఈ వీడియోను చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. వాటర్ వరల్డ్ నిమ్మాడలో మనం రెండు గంటల పాటు swimming pool, rain dance, wave పూల్లో enjoy చేయాలి అనుకుంటే పెద్దవారికి మూడు వందల యాభై రూపాయలు, పిల్లలకి రెండు వందల యాభై రూపాయలు మనము ఎంట్రీ ఫీజు పే చేయవలసి ఉంటుంది. మనం తీసుకెళ్ళినటువంటి విలువైన వస్తువులు భద్రపరచుకోవడానికి లాకర్ కావాలనుకుంటే యాభై రూపాయలు వేరేగా మనము పే చేయవలసి ఉంటుంది. ఈ వాటర్ వరల్డ్కి ఏ విధంగా చేరుకోవాలంటే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి కోటబొమ్మాళి మండలంలో ఉన్నటువంటి నిమ్మాడికి చేరుకోవాల్సి ఉంటుంది. నిమ్మాడ స్టార్టింగ్లోనే ఈ వాటర్ వరల్డ్ అనేది ఉండడం జరిగింది. ఇక్కడ మనము ఫీజు అనేది పే చేసిన తర్వాత స్విమ్మింగ్ చేయడానికి వీలుగా ఒక డ్రెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాటర్ వరల్డ్లోకి మనం ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ అనేది ఈ స్విమ్మింగ్‌పూల్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ స్విమ్మింగ్‌పూల్ అనేది వేవ్‌పూల్ అంటారు. ఇది లాస్ట్ వన్ అవర్ అనేది ఆన్ చేయడం జరుగుతుంది. అంటే వేవ్స్ అనేవి వస్తాయి. వేవ్స్ అనేవి వచ్చేటప్పుడు బాగా ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వీలుగా ఉంటుంది. వాటర్ వరల్డ్ నిమ్మాడలో ఉన్నటువంటి swimming pool, wave pool, rain dance, children water park చిన్నపిల్లలు మరియు పెద్దవారు ఎంజాయ్ చేయడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు టూ అవర్స్ స్పెండ్ చేయాలి అనుకుంటే పెద్దలకి మూడు వందల యాభై రూపాయలు, చిన్న పిల్లలకి రెండు వందల యాభై రూపాయలు అని చెప్పాము. అయితే ఫీజు అనేది ఎక్కువ అనిపించినప్పటికీ లోనికి వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఎంజాయ్ చేసిన తర్వాత ఆ డబ్బులకు తగ్గట్టు సాటిస్ఫై చెందాము అని అయితే నాకైతే అనిపించింది.
టూ అవర్స్ కాకుండా రోజంతా మనం అక్కడ స్పెండ్ చేయాలన్నా అవుతుంది. దానికి వేరే రకమైనటువంటి ఎంట్రీ ఫీజు ఉంటుంది. అంటే ఇప్పుడు చెప్పుకున్న చెప్పిన దానికంటే ఎక్కువగా ఫీజు అనేది ఉండడం జరుగుతుంది. నాకు తెలిసి అయితే టూ అవర్స్ స్పెండ్ చేస్తే ఎంజాయ్ చేస్తే సరిపోతుంది అన్నట్టు ఉంటుంది. ఆ ఫీజు ఏదైతే మనం చెల్లిస్తామో దానికి తగ్గట్టు సాటిస్ఫై అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఆతిథ్యాత్మక వీడియోతో కానీ పర్యాటక ప్రదేశంతో కానీ మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you.